నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. ప్రభుత్వ వాహనమని స్టిక్కర్ వేసి గంజాయి తరలిస్తున్న స్మగ్లర్ల ముఠా. కాకినాడ టోల్ గేట్ సిబ్బందిని ఢీ కొడుతూ వెళ్లిన కారు గంజాయి తరలిస్తున్న ముఠాగా అనుమానిస్తున్నారు పోలీసులు. ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని రాసి ఉన్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఇన్నోవా వాహనం ఏపీలో విజయనగరం నుండి రాజమండ్రి వైపు ప్రయాణిస్తున్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వాహనంలో డ్రగ్స్ తరలిస్తున్నారని అనుమానంతో కాకినాడ జిల్లా రామవరం టోల్ ప్లాజా వద్ద ఆపేందుకు ప్రయత్నించిన జగ్గంపేటకు పోలీస్ చెందిన పోలీస్ అధికారి అయితే పోలీసులను చూసి టోల్ గేట్ సిబ్బందిని ఢీ కొడుతూ దూసుకెళ్లిన కారు. కారులో పోలీస్ యూనిఫామ్ ఉందని పోలీస్ అధికారికి చెందిన వాహనంగా అనుమానిస్తున్నారు అధికారులు. తప్పించుకున్న వాహనం కోసం గాలిస్తున్నారు ఏపీ పోలీసులు.